ఎంపీటీసీ టికెట్లు సర్పంచ్ టికెట్లు ఎన్పిటీసీ టికెట్ ఇచ్చిన తర్వాత మీ అందరిని గెలిపించిన తర్వాత మీరు గిట్లా ఎవరన్నా పార్టీ మారితే జాగ్రత్త మీ ఇంటి మీదకి డైరెక్ట్ వచ్చి దాడి చేస్తామని కూడా హెచ్చరిస్తా ఉన్నా అది ఎవరన్నా కానీ నాకు అవసరం లేదు ఎవరన్నా కానీ ఎందుకంటే ఆ ఎంపీటీసీ టికెట్ సర్పంచ్ టికెట్ ఇచ్చి నువ్వు గెలిస్తే అది నీ గొప్పతనం కాదు అది ప్రతి టిఆర్ఎస్ పార్టీ కార్యకర్త కష్టం అనేది మీరు మర్చిపోకూడదు అని చెప్పి అది పిఆర్ఎస్ పార్టీ కార్యకర్త కష్టం కేసీఆర్ గారి జెండా పవర్ అది కేసీఆర్ గారు మన మనందరం గెలుస్తున్నాం కానీ రేపు గెలిపించిన తర్వాత మీరు అమ్ముడు పోతే మాత్రం అమ్మతోడేసి చెప్తున్నా మధా కాను రేపు వెయ్యి మంది తీసుకొచ్చి ఇంటి మీద దాడి చేసి తుక్కు తుక్కు లేచి చెప్పారు ఇది కమలాపూర్ మండలకే కాదు మొత్తం నియోజకవర్గం నియోజకవర్గంలో ఐదు మండలాలు నా ఎవరికి ఇచ్చినప్పుడు చెప్తా ఉన్నా ఎందుకు ఇంత బలంగా చెప్తా ఉన్నానంటే ఇలా వాళ్ళ టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కష్టపడి గెలిపిస్తే ఇలా కొంతమంది తొమ్మిది ఎమ్మెల్యేలు అమ్ముడు పోతే ఆ ఎమ్మెల్యే పెట్టని మొత్తం మంత్రుల ముందట అరే నో దొంగలు రంగం రా అని చెప్పిన ఆ రోజు నిలదీసిన ఓ ఎమ్మెల్యే పెట్టలేదంటే ఇక మీ ఎంపీటీసీ జెడ్పీటీసీ సర్పంచ్ పరిస్థితి ఆలోచన కాబట్టి మీరు ఒక్కరిసంటే కాదు ఇది బిఆర్ఎస్ పార్టీ వాళ్ళ కష్టం అని చెప్తున్నాం మీకు ఉదాహరణ చెప్తా ఉన్నాం నేను ఇవాళ ఇట్లా గెలిచిన ఇలా బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కష్టపడితే ఇలా నేను ఎమ్మెల్యేగా గెలిచిన ఇవాళ ఎమ్మెల్యేగా నేను గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నేను పోతాను చాలా మంది కాంగ్రెస్ పార్టీలో రాహుల్ గాంధీ దగ్గర నుంచి మొదలు పెడితే కింద వారం వెనుకల్ వరకు నాకున్న పరిచయం లేకపోవచ్చు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కూడా లేకపోవచ్చు కానీ పరిచయం కాంగ్రెస్ పార్టీ కానీ నన్ను పోటీ ప్రైమ్ మినిస్టర్ అయితే సెంట్రల్ మినిస్టర్ చేస్తామన్నా లాస్ట్ కి దానికి రెండు కిలో పోతే నీకు వంద కోట్ల రూపాయలు ఇస్తామన్నారు బిడ్డానికి ఏది వద్దు నన్ను కేసీఆర్ ఎమ్మెల్సీ చేసిండు విప్ చేసిండు ఎమ్మెల్యే చేసిండు కేసీఆర్ కంటకాలం నుండు కేసీఆర్ గులాబీ జిల్లానే పోతా తప్పితే మీ పార్టీకి రాని వాళ్ళ రాను ఏది ఏంటో చేసుకొని ఎన్ని కేసులు పెడుతున్నారో పెట్టుకొని అని చెప్పినా ఎన్ని కేసులు పెడుతున్నారో పెట్టుకొని మీరు ఏది చేస్తున్నారో చేసుకొని కానీ మీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఆ హుజరాబాద్ నియోజకవర్గ ప్రజలకి ఇచ్చే వారికి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇచ్చేవరకు నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటా అని అదే విధంగా నేను ప్రశ్నిస్తూనే ఉన్నా ఏం చెప్తాడు ప్రశ్న రోజు కేసు ఇప్పటిదాకా నా మీద ఎనభై ఆరు కేసులు పెట్టిండు ఏం బీకీడు ఏం బీకల్గా పెట్టి ఏం బీస్తాడు కేసులు పెడితే